Hi students, this is KL Naidu. Welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం జనరల్గా ఇంటర్మీడియట్ స్టూడెంట్, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ అంటే న్యూగా జాయిన్ అయ్యే స్టూడెంట్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు సెకండ్ ఇయర్కి వచ్చే స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా సరే నీట్ అండ్ అంటే that means MPC students అయితే JEE Mains join అవుతారు. అలాగే బైపీసీ స్టూడెంట్ అయితే నీట్ ప్రిపేర్ అవుతుంటాడు, అలాగే ఈఏపీ సెట్ అనేది ప్రిపేర్ అవుతుంటారు. బట్ మీరు అనుకున్న జనరల్గా ఎంపీసీ స్టూడెంట్స్ అయితే నేను జేఈలో సక్సెస్ అవ్వాలి అంటే మెయిన్స్లో ర్యాంక్ రావాలి, తర్వాత ఐఐటి that means అడ్వాన్స్డ్లో కూడా నేను సక్సెస్ అవ్వాలి, ఐఐటిలో జాయిన్ అవ్వాలి, లేదంటే ఎన్ఐటీలో జాయిన్ అవ్వాలి. సో ఇలాగ మీరైతే డిఫరెంట్గా అనుకుంటూ ఉంటారు, అంటే మీ అంబిషన్ అయితే అలాగ ఉంటుంది. అలాగే ఒక బైపీసీ స్టూడెంట్స్ కూడా నేను నీట్లో ఓకే ఆ ర్యాంక్ను సాధించాలి, సో నాకు ఒక ఎంబీబీఎస్ సీట్ అయితే రావాలి, నేను ఒక డాక్టర్ని కావాలి. సో ఇలాగ మీకు నెంబర్ ఆఫ్ అయితే మీ కలలు అయితే మీకు ఉంటాయి. సో వాటిని కానీ మీరు అంటే సక్సెస్ చేసుకోవాలి అంటే మాత్రం కొన్ని ఓకేనా కొన్ని సీక్రెట్స్ని అయితే మీరు పాటించాలి. That means అవి సీక్రెట్స్ అయితే కాదు, మీకు తెలిసినయే, బట్ జనరల్గా అవాయిడ్ చేస్తారు వాటన్నింటినీ. సో అవన్నీ మీకు ఒకసారి గుర్తు చేస్తాను. వీటిని కానీ ఫాలో అయితే మాత్రం పక్కాగా మీరు ఏదనుకుంటారో అదైతే చేయగలరు. ఓకేనా స్టూడెంట్స్, అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇందులో ఫస్ట్ వన్ ఏంటి అంటే సిలబస్ అండి. అంటే మీరు ఏ గ్రూప్ జాయిన్ అయ్యారు, ఎంపీసీ జాయిన్ అయ్యారా, బైపీసీ జాయిన్ అయ్యారా. సో ఇక్కడ సిలబస్ ఏముంది అంటే మీరు సపోజ్ ఒక ఎంపీసీ స్టూడెంట్స్ అనుకోండి, మెయిన్స్కి ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, ఓకేనా. జేఈ ప్రిపేర్ అవుతారు కనుక మీరు జనరల్గా మీకుండే ఈ స్టేట్ బుక్స్లో సిలబస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో అది వేరు, అంటే అదే ఉంటుంది, బట్ మీరు మెయిన్ సిలబస్ తీసుకుంటే సగం సగం రెడ్యూస్ అయిపోయింది, సగం కాకపోయినా ఒక 30% వరకు రెడ్యూస్ అయిపోయింది. సో మీరు అన్నీ జనరల్గా ప్రిపేర్ అయితే మాత్రం అలాగా అంటే సరిపోదు, అంటే సరిపోదు కాదు, టైం వేస్ట్ అయిపోతుంది. మీకు ఏవైతే మెయిన్స్ టాపిక్స్ ఉన్నాయో ఆ టాపిక్స్ మీద మీరు మెయిన్ ఓకేనా మీ ఫోకస్ అనేది చేయాలి. ఇప్పుడు కెమిస్ట్రీ తీసుకున్నాం అనుకోండి, కెమిస్ట్రీలో కూడా నెంబర్ ఆఫ్ టాపిక్స్ అంటే ఒక పీ బ్లాక్ ఎలిమెంట్స్ కావచ్చు, లేకపోతే ఒక సాలిడ్ స్టేట్ కావచ్చు, ఒక బయోమాలిక్యూల్స్ కావచ్చు, ఒక పాలిమర్స్ కావచ్చు, బయోమాలిక్యూల్స్ ఉన్నాయి, పాలిమర్స్ కావచ్చు, కెమిస్ట్రీ ఎవ్రీడే లైఫ్ కావచ్చు. సో ఇలాగ నెంబర్ ఆఫ్ ఒక సర్ఫేస్ కెమిస్ట్రీ కావచ్చు, ఒక మెటలర్జీ కావచ్చు. సో ఇవన్నీ టాపిక్స్ అనేవి రెడ్యూస్ అయిపోయాయి. ఇవన్నీ మీరు చదివేసుకున్నారనుకోండి, that means ఇప్పుడు మీరు ఏ టాపిక్స్ చదవాలో వాటి మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయాలి. అంటే ఇప్పుడు ఒక ఆర్గానిక్ కెమిస్ట్రీ ఓకేనా, లేకపోతే ఒక సొల్యూషన్స్, ఎలక్ట్రోకెమిస్ట్రీ, కెమికల్ కైనెటిక్స్ ఓకేనండి. సో వీటి మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయాలి, లేకపోతే మాత్రం లాస్ అయిపోతారు, మీరు అనుకున్న పర్సంటైల్ అయితే సాధించలేరు.
సో సిమిలర్గానే ఇప్పుడు ఫిజిక్స్ సిలబస్ తీసుకుంటే ఫిజిక్స్లో కూడా నెంబర్ ఆఫ్ టాపిక్స్ అయితే రెడ్యూస్ అయ్యి ఉన్నాయి, మ్యాథ్స్లో కూడా. సో అవన్నీ మీరు క్లారిటీగా తెలుసుకోవాలి. క్లారిటీగా తెలుసుకొని ఓకేనా, మీకు అక్కడ సార్స్ మీకు చెప్తారు. చెప్పకపోయినా అంటే that means చెప్తారు, మరి మెయిన్స్ ఒక స్టూడెంట్ అంటే that means మీరు ఏ టాపిక్స్ చేయాలో కూడా చెప్తారు. సో వాటి బేస్డ్ ఆన్ మీరు ప్రిపేర్ అవ్వాలి. ప్రిపేర్ అయితే ఓకేనా, మీకు మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఫ్యాక్టర్ ఏంటో చూద్దాం స్టూడెంట్స్. ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఏంటంటే మీకు ఇక్కడ ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎక్కడ ఏ కాలేజీలో చదువుతున్నా ఓకేనా, ఆ ఏరియాలో మీకు ఎన్సీఈఆర్టీ బుక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఎన్సీఈఆర్టీ బుక్స్ మీరు కొనుక్కుంటే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఎన్సీఈఆర్టీ బుక్స్లో ఉండే టాపిక్స్ అన్నీ మీకు హెల్ప్ అవుతాయి మెయిన్స్ కాబట్టి. సో ఎన్సీఈఆర్టీ బుక్స్ అయితే కొనుక్కోండి. మ్యాథ్స్ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, అలాగే బయాలజీ కావచ్చు, అవి కొనుక్కుంటే. అలాగే స్టేట్ బుక్స్ కొనుక్కుంటే మీకు ఇక్కడ స్టేట్ సిలబస్ ఉంటుంది. ఎన్సీఈఆర్టీ బుక్స్ కొనుక్కుంటే మీకు ఓకేనా నీటు మెయిన్ సిలబస్ అనేది అందులో వస్తుంది. కనుక మీరు ఎన్సీఈఆర్టీ బుక్స్ అయితే కొనుక్కోండి, తక్కువగానే వస్తాయి. మ్యాక్సిమం ఫిజిక్స్ ఒక 300, కెమిస్ట్రీ ఒక 300, అలాగే మ్యాథ్స్ ఒక 1000 లోపు మ్యాక్సిమం రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, సో బుక్స్ కొనుక్కుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. సిలబస్ అనేది ఏముంది, మనం దేన్ని ఫాలో అవ్వాలనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఓకేనా, సో ఇది అంటే ఈ ఎన్సీఈఆర్టీ బుక్స్ ఇలా ఉంటాయి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, అలాగే బయాలజీ. ఓకేనా, ఇవి 2 వాల్యూమ్స్ ఉంటాయి, వాల్యూమ్ 1, వాల్యూమ్ 2 అని ఉంటాయి. సో అదే పార్ట్ 1, పార్ట్ 2 అని ఉంటాయి. వాటిని మీరు క్లియర్గా అంటే that means మీరు కొనుక్కుంటే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఓకేనా, నెక్స్ట్ ఫ్యాక్టర్ ఏంటో చూద్దాం స్టూడెంట్స్. నెక్స్ట్ వన్ ఏంటి అంటే ఓకేనా, రెగ్యులారిటీ. మీరు అక్కడ ఏ కాలేజ్ అయితే జాయిన్ అయ్యారో ఓకేనా, సో ఖచ్చితంగా డైలీ మీరు కాలేజీకి వెళ్తూ ఉండాలి. ఓకేనా, రెగ్యులర్గా వెళ్తేనే మీరు అన్ని టాపిక్స్ మీద, that means మ్యాథ్స్లో ఉండే టాపిక్స్ కానీ, ఫిజిక్స్లో ఉండే టాపిక్స్ కానీ, కెమిస్ట్రీలో ఉండే టాపిక్స్ అన్నింటిలో కూడా మీకైతే గ్రిప్ వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ వన్ ఏంటంటే మీరు క్లాస్ వింటేనే ఆ టాపిక్ మీద మీకు అయితే గ్రిప్ అనేది రావడం జరుగుతుంది. కనుక ఖచ్చితంగా మీరు ఓకేనా క్లాసులకైతే అటెండ్ అవ్వాలి. అటెండ్ అయితేనే మీకు మంచి ఓకేనా నాలెడ్జ్ అయితే వస్తుంది. సో ఆటోమేటిక్గా క్లాస్కి మీరు అటెండ్ అయితే మీరు ఆటోమేటిక్గా సగం సక్సెస్ అయిపోయినట్టే, అంటే హాఫ్ ఆఫ్ మీరు సక్సెస్ అయిపోయినట్టే. తర్వాత రిమైనింగ్ ఏంటంటే మీరు హార్డ్ వర్క్ చేయాలి, ప్లస్ అలాగే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే మీరు చేయగలగాలి. మీరు ఏదైతే కాలేజీలో మీరు ఓకేనా జాయిన్ అయ్యారో వాళ్ళు మెయిన్స్ మెటీరియల్స్ ఇస్తారు, అలాగే నీట్ అయితే నీట్ మెటీరియల్ ఇస్తారు. ఓకేనా, సో మీరు టాపిక్ వైజ్, చాప్టర్ వైజ్ మీరు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ప్రాక్టీస్ చేస్తూ మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఆ డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలి. ఓకేనా, ఇక్కడ మీరు థర్డ్ ఫ్యాక్టర్ ఏం చెప్పుకున్నామంటే రెగ్యులారిటీ. రెగ్యులర్గా మీరు కాలేజీకి వెళ్ళాలి. ఓకేనా, వెళ్ళకపోతే మాత్రం మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వడం అనేది చాలా కష్టం. ఓకేనా స్టూడెంట్స్, ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు, లైక్ ఇవ్వండి. ఓకేనా, మినిమం ఓకేనా? దీనికి ఒక 500 లైక్స్ అయితే టార్గెట్ పెట్టుకున్నాను, బట్ మీరు హెల్ప్ చేస్తే బెటర్గా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఫ్యాక్టర్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ వన్ స్టూడెంట్స్ ఇక్కడ ఫోర్త్ వన్ ఏంటి అంటే డిసిప్లైన్. ఓకేనా? డిసిప్లైన్ లేకపోతే మీరు ఎన్ని చేసినా వృధా. అంటే మీకు మీ కాన్సన్ట్రేషన్ అనేది దెబ్బతింటుంది. ఓకేనా? మీరు 100% క్లాస్లో సక్సెస్గా ఉండలేరు. ఎందుకంటే మీరు ఎవరినో ఒకరిని ఓకేనా ఏదో ఒకటి కెలుకుతూనే ఉంటారు. సో ఆటోమేటిక్గా మీ యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. అలాగే నెక్స్ట్ మీతో మీ పక్కన ఉన్న వాళ్ళని కానీ, అలాగే క్లాస్ రూమ్లో ఉన్న వాళ్ళని కానీ అలాగే మీరు డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. అంటే డిసిప్లైన్ లేకపోతే మాత్రం చాలా కష్టం మీ మీద. ఓకేనా? సార్స్కి కూడా ఒక మంచి ఒపీనియన్ అయితే ఉండదు. ఓకేనా? జనరల్గా ఒక స్టూడెంట్ అనేది ఫస్ట్ డిసిప్లైన్ మెయింటైన్ చేయాలి. అది మెయింటైన్ చేయకపోతే మాత్రం అది మీకే నష్టం. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం డిసిప్లైన్, వితౌట్ డిసిప్లైన్ మాత్రం ఉండొద్దు. ఓకేనా? ఒక క్లారిటీగా జనరల్గా ఒక సైన్స్ స్టూడెంట్ అంటేనే డిసిప్లైన్గా ఉండాలి. లేదంటే మాత్రం మీకు ప్రాక్టికల్ మార్క్స్ ఉంటాయి. సో దాని ఎఫెక్ట్ అక్కడ పడవచ్చు, మీకు పర్సంటేజ్ పోవచ్చు. ఓకేనా? ఆబ్జెక్టివ్లో ఇప్పుడు సపోజ్ మీరు ఎంసెట్ రాసేటప్పుడు అక్కడ కూడా ఐపీఈ వెయిటేజ్ ఉంది, దాని ఎఫెక్ట్ అక్కడ పడవచ్చు. కనుక మీరు ఖచ్చితంగా డిసిప్లైన్ అనేది మెయింటైన్ చేయాలి. డిసిప్లైన్ మెయింటైన్ చేయకపోతే మాత్రం చాలా కష్టం. ఓకేనా? ఇది ఒక ఫ్యాక్టర్ అనమాట. ఓకే, నెక్స్ట్ ఫ్యాక్టర్ ఏంటో చూద్దాం. స్టూడెంట్స్ ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఫ్యాక్టర్ ఏంటంటే ఫ్రెండ్స్ అండి. ఓకేనా? ఫ్రెండ్స్ అంటే మీకు జనరల్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటారు. మనం ఎక్కువ టైము మన పేరెంట్స్ సార్స్తో కంపేర్ చేస్తే మీ ఫ్రెండ్స్తో ఎక్కువ టైం అనేది జనరల్గా మీరు మీ థాట్స్ కానీ లేకపోతే మీరు ఏదైనా అనుకుంటే వాటిని కానీ వాళ్ళతో షేర్ చేస్తూ ఉంటారు ఎక్కువ. సో అది మీ ఫ్రెండ్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మీతో మీరు ఎవరితో ఫ్రెండ్గా ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అనేది మీరు ఒక అబ్జర్వేషన్ అయితే ముందు పెట్టుకోవాలి. అంటే మనకి ఇటువంటి ఫ్రెండ్ ఉంటే బెటర్గా ఉండాలి. ఓకేనా? అంటే ఒక చూడండి, ఒక మంచి స్టూడెంట్ అంటే బెటర్ నీలాగే ఒక ఎవరైతే బాగా హార్డ్ వర్క్ చేస్తారనుకుంటావో లేకపోతే ఒక మంచి క్యారెక్టర్ ఉన్న ఒక స్టూడెంట్ కానీ అటువంటి వాళ్ళు దొరికితే మనం గ్రో అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది మనకి. ఓకేనా? మన లైఫ్ కూడా చాలా ఈజీగా, అంటే ఏదైనా ఒక ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ, అంటే that means ఏదైనా డిస్కస్ చేయడానికి కానీ, ఒక మ్యాథ్స్ టాపిక్ కావచ్చు, ఒక ఫిజిక్స్ టాపిక్ కావచ్చు, కెమిస్ట్రీ టాపిక్ కావచ్చు, వాళ్ళతో డిస్కస్ చేస్తే మనకి ఎక్కువ టైం గుర్తుంటుంది. ఓకేనా? అట్ the same time అందరికీ బెనిఫిట్ అయితే జరుగుతుంది. ఓకేనా? కనుక మీరు చేసే ఫ్రెండ్షిప్పే ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ముంచేయచ్చు. ఓకేనా? వాళ్ళ నుంచి మీరు మంచిగా తయారవ్వచ్చు. అంటే మీరు మంచిగా తయారవ్వడానికి అవసరమయ్యే ఫ్రెండ్స్ మాత్రమే చూజ్ చేసుకోండి, మిగిలిన వాళ్ళ వైపు మీరు చూడొద్దు. ఓకేనా? ఎందుకంటే అది వెరీ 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 ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కువ టైం వాళ్ళతోనే మీరు టైం వేస్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి అదే టైంని యూటిలైజ్ చేసుకుంటే మీరు అనుకున్న ర్యాంక్స్ అయితే పక్కాగా వచ్చేస్తాయి.
ఓకేనా? మంచి ఫ్రెండ్స్తో మాత్రం మీరు ఫ్రెండ్షిప్ చేయండి. ఓకేనా? నార్మల్గా అంటే that means ఎవరైతే బిహేవియర్ బాగోదో, లేకపోతే ఇండిసిప్లైన్ ఉంటుందో, నెక్స్ట్ రెగ్యులారిటీ ఉండదో, సో అటువంటి వాళ్ళతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫ్రెండ్షిప్ చేయొద్దు. చేస్తే మీకే నష్టం, మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వలేరు. ఓకేనా? అంటే ఒక మంచి ఫ్రెండ్ వలన బెనిఫిట్ ఏంటి అంటే వాడిని చూసి మనం చాలా నేర్చుకోవచ్చు. వాడు హార్డ్ వర్క్ చేస్తుంటాడు, మనం కూడా హార్డ్ వర్క్ చేయాలనిపిస్తుంది. ఏదైనా మనకు ప్రాబ్లమ్స్ వచ్చేటప్పుడు వాటిని that means మనకు మోటివేషన్ కావచ్చు, లేకపోతే మన సబ్జెక్ట్స్ వైజ్ కావచ్చు, ఏదైనా వాడి వలన మనకి హెల్ప్ అయితే అవుతుంది కనుక సో అటువంటి ఫ్రెండ్స్ని మీరు చూజ్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఓకేనా? అటువంటి వాళ్ళని కాకుండా సో ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది ఇటువంటి స్టూడెంట్స్ని కానీ that means ఎందుకంటే ఇప్పుడు ప్రెజెంట్ డేస్లో ఎక్కువ స్టూడెంట్స్ ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్కి అయితే అలవాటు పడుతుంటారు, అంటే తిరగడానికి. ఓకేనా? సో ఇటువంటి అంటే చెప్పకూడదు, బట్ మీకు అవన్నీ తెలిసినయే. సో అటువంటి వాళ్ళతో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? అటువంటి వాళ్ళతో తిరగొద్దు, ఫ్రెండ్షిప్ చేయొద్దు. చేశారంటే మాత్రం మీ ఓకేనా లైఫ్ కూడా రిస్క్లో పడుతుంది. ఓకేనా? చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్ అంటే ఎలా ఉండాలంటే మనకి మంచిగా ఉండాలి, కానీ మనకి వాడి వలన మనకి ఇబ్బంది కలగకూడదు. సో లేజీగా ఉండేవాళ్ళు కానీ, ఓకేనా, ఇలాగ తిరిగే వాళ్ళు కానీ అటువంటి వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ అయితే చేయొద్దు. చేశారంటే మాత్రం అది లాసే మీకు. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఫ్యాక్టర్ ఏంటో చూద్దాం స్టూడెంట్స్. నెక్స్ట్ వన్ ఏంటి అంటే పేషెన్స్ అండి. పేషెన్స్ కానీ లేకపోతే ఓకేనా, సో మనం ఏది చేసినా వృధాయేనండి. ఇప్పుడు సపోజ్ మనం ఒక maths problem, physics problem, chemistry problem solve చేసేటప్పుడు జస్ట్ ఒక వేలో చేసేటప్పుడు అది రాకపోతే మనం దాన్ని విడిచిపెట్టిస్తే మరి రాదు. అంటే మనకు పేషెన్స్ అనేది ఇంపార్టెంట్ లైఫ్లో. పేషెన్స్ కానీ లేకపోతే మనం దేనిని సాధించలేము. ఓకేనా? దాని దరిదాపుల్లో కూడా వెళ్ళలేము. అంత ఇంపార్టెంట్ పేషెన్స్ అనేది. చూడండి ఇక్కడ పేషెన్స్ is power అని రాశాడు. సో దీనిలోనే ఉంటుంది టోటల్ మీ యొక్క ఓకేనా మీ అచీవ్మెంట్ అనేది. మీ అచీవ్మెంట్ మీకు కావాలనుకుంటే మాత్రం ఇది ఒక మంచి ఫ్యాక్టర్. పేషెన్స్ అనేది కానీ లేకపోతే మాత్రం ఓకేనా మీరు రిస్క్లో పడతారు, మీరు అనుకున్నది సాధించలేరు. ఎందుకంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాగే మనం ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. ఎక్కువ కష్టపడాలంటే మనకు ఫస్ట్ డిసిప్లిన్ ఉండాలి, దాంతోపాటు ఒక పేషెన్సీ ఉండాలి. ఇవి ఉంటే కానీ మనం ఓకేనా హార్డ్ వర్క్ చేయలేము, మనం అనుకున్న గోల్ని రీచ్ అవ్వలేము. ఓకేనా? పేషెన్స్ అనేది చూడండి ఇక్కడ ఏమి ఇచ్చాడు, patience is the key to success. ఓకేనా? ఇది ఒక మంచి ఫ్యాక్టర్ అనమాట. అంటే కీ రోల్ని ప్లే చేసేది ఎవరంటే ఒక పేషెన్సీ. ఇది లేకపోతే మాత్రం మీరు సక్సెస్ అవ్వడం కష్టమండి. మీరు సక్సెస్ అవ్వాలంటే మాత్రం పేషెన్స్ అనేది కన్ఫర్మ్గా ఉండాల్సిందే. ఓకేనా? సో ఇది ఒక ఫ్యాక్టర్ అండి. ఓకే, నెక్స్ట్ ఫ్యాక్టర్ ఏంటో చూద్దాం. ఓకే ఇప్పుడు చూడండి, ఒక షెడ్యూల్ మీకు ఇచ్చాం ఇక్కడ. ఈ షెడ్యూల్ ఏంటి అంటే ఇది క్లాస్ రూమ్ షెడ్యూల్. అంటే క్లాస్ రూమ్లో ఆటోమేటిక్గా మీకు ఒక 8 అవర్స్ 9 అవర్స్ అవి కంటిన్యూ అయిపోతూ ఉంటాయి. సో దాన్ని పక్కన పెట్టండి. సో అలా కాకుండా మీరు కూడా ఒక షెడ్యూల్ అనేది పెర్ డే ఈ లేదంటే వీక్లీ అలాగ ఒక షెడ్యూల్ వేసుకొని ఈ డేలో నేను ఒకరోజు మ్యాథ్స్, ఒకరోజు ఫిజిక్స్, ఒకరోజు కెమిస్ట్రీ, ఒక ఎక్స్ట్రా వర్క్ చేస్తాను అనేలాగా మీరు ఒక షెడ్యూల్ కానీ వేసుకున్నారనుకోండి. వేసుకుంటే దానివలన మీకు బెనిఫిట్ ఏంటి అంటే ఎక్సెస్ వర్క్ వలన ఏమవుతుందంటే మీరు ఎక్సెస్ కూడా చదవడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే రన్నింగ్ మీకు మీ కాలేజ్ టైమింగ్స్లో కాకుండా ఓకేనా ఎక్స్ట్రా టైం మీ వర్క్ లైఫ్ కంటిన్యూ చేసుకొని రోజుకు ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్ ఓకేనా. సో మీరు ఒక సబ్జెక్ట్ అనేది ఈ రోజు ఈ సబ్జెక్టు, నెక్స్ట్ డే ఇంకో సబ్జెక్ట్, అలాగే మీరు ఒక టైం టేబుల్ కానీ వేసుకుంటే మీరు ఎక్సెస్ చదవగలరు. సో ఎక్కువ ఓకేనా స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది చూడండి, ఈ పిక్ మీరు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఒక సార్కి ఒక స్టూడెంట్కి రిలేషన్ ఎలా ఉందంటే ఒక ఫ్రెండ్లీగా, అంటే ఒక స్టూడెంట్ అనేది ఒక మంచి అట్మాస్ఫియర్లో ఉండి, అంటే డిసిప్లైన్గా ఉండి ఓకేనా మంచిగా ఉంటే సార్ కూడా ఆటోమేటిక్గా వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఓకేనా, అంటే ఫ్రెండ్లీగా, బీ ఫ్రెండ్లీ విత్ సార్స్. సార్స్తో మీరు ఫ్రెండ్లీగా ఉంటే ఓకేనా మీకు బెనిఫిట్ ఏంటంటే మీకు మ్యాక్సిమం వచ్చే డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తారు. ఓకేనా, మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే అంటే మోటివేషన్ పరంగా, అంటే మెంటల్గా కానీ లేకపోతే ఓకేనా సో సబ్జెక్ట్ పరంగా కానీ మీకు హెల్ప్ చేస్తారు. మీరు ఏ డైరెక్షన్లో వెళ్ళాలో వాళ్ళే మీకు మెంటర్స్గా వర్క్ చేస్తారు. సో ఖచ్చితంగా ఓకేనా సార్స్తో మాత్రం మీరు ఓకేనా కొంచెం బెటర్గా మంచిగా ఉండండి. ఎటువంటి అంటే మీ బిహేవియర్లో ఎటువంటి మార్పు అనేది లేకుండా ఓకేనా బ్యాడ్గా లేకుండా మంచిగా మంచి స్టూడెంట్గా ఉంటూ ఓకేనా వాళ్ళతో మీరు ఫ్రెండ్లీగా ఉంటే మాత్రం మీకైతే బెనిఫిట్ అయితే జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో దానివల్ల ఏమవుతుందంటే మీకు కాన్ఫిడెంట్ వస్తుంది. అంటే మ్యాథ్స్లో కానీ ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ అలాగే బయాలజీలో కానీ, అంటే మీకు సార్స్ కానీ మీకు అంటే మీరు అనుకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేయగలిగి ఓకేనా మీరు రెగ్యులర్గా చదవగలిగితే మాత్రం మీకు సార్స్ హెల్ప్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు ఆటోమేటిక్గా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది స్టూడెంట్స్ జనరల్గా నేను చెప్పదలుచుకున్న ఫ్యాక్టర్స్ ఇవ్వండి. ఈ ఖచ్చితంగా మీ డైలీ లైఫ్లో ఇవి 100% వర్కౌట్ అవుతాయి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.